Hi, welcome to Bethel Kids Worship. Happy Palm Sunday. Praise the Lord, hallelujah. అందరు బాగున్నారా? మనం పాత నిబంధనలోన ప్రతి పుస్తకాన్ని వరుస క్రమంలో నేర్చుకుంటున్నాం. ఇప్పుడు మనం లాస్ట్ బుక్లోకి వచ్చేసాం, అది Malachi. Let's go.
ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దయగలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ కార్యక్రమంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. పాటల ద్వారా నిన్ను మహింపరచడానికి కృప చూపించండి. అనేకులు ఈ కార్యక్రమాన్ని చూడడానికి సహాయం చేయండి. గొప్పగా దీవించబడటానికి కృప చూపించండి. అనేక విషయాలు నేర్చుకుని మార్చుకోవడానికి సహాయం చేయండి. ఈ కార్యక్రమాన్ని అంతటిని దీవించండి. ఈ చిన్ని ప్రార్థనని పాద సన్నిధిలో వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
Praise lord, హల్లెలూయా. ఈరోజు మనం పాత నిబంధన గ్రంథంలో చివరి పుస్తకం గురించి నేర్చుకుందాం. చివరి పుస్తకం ఏమిటి? మలాకి. మలాకి అంటే అర్థం ఏమిటో తెలుసా? దేవుని దూత అని. మలాకి అనే పేరు మలాకి గ్రంథంలో తప్ప మనకి వేరే ఎక్కడ కనపడదు. మలాకి, ఎజ్రా, నెహెమ్యా ఒకే కాలానికి చెందినవారు. అయితే మలాకీలో దేవుడు చాలా చక్కగా ప్రజలు ఏ విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నారు అనే విషయాన్ని చాలా చక్కగా మాట్లాడుతున్నారు. అంటే మనము నెహెమ్యా గ్రంథాన్ని మలాకి గ్రంథాన్ని కలిపి చదివితే మనకి చాలా విషయాలు అర్థమవుతాయి. యాజకులు చెడిపోవటం మనము చూస్తాము. మొదటి అధ్యాయము ఆరో వచనం నుండి రెండో అధ్యాయము తొమ్మిదో వచనం వరకు చూస్తాము. అదే విషయాన్ని మనము నెహెమ్యా గ్రంథం పదమూడో అధ్యాయంలో ఒకటి నుండి తొమ్మిదో వచనం వరకు చూస్తాము. తరువాత దశం భాగాలు, దేవునికి ఇచ్చే అర్పణలు నిర్లక్ష్యం చేయటం చూస్తాం. మూడో అధ్యాయము ఏడో వచనం నుండి పన్నెండో వచనం వరకు చూస్తాము. ఇదే మనము నెహెమ్యా గ్రంథము పదమూడో అధ్యాయము పది నుండి పదమూడో వచనం వరకు చూస్తాము. అలాగే inter marriages with pagan wives అంటే అన్య స్త్రీలతో వివాహం చేసుకుంటాం. మలాకి రెండో అధ్యాయము పది నుండి పదహారు అధ్యాయం వరకు, అలాగే నెహెమ్యా గ్రంథం పదమూడో అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఎనిమిది వచనంలో చూస్తాము. సో జెరుబ్బాబెల్ కాలంలో హగ్గాయి, జెకర్యా దేవుని మందిరాన్ని కట్టడానికి ప్రోత్సహించారు. నెహెమ్యా యెరూషలేం గోడల్ని కట్టడానికి వచ్చినప్పుడు ప్రజలందరూ ఈ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు వాటన్నిటినీ సరిచేస్తూ మలాకి దేవుని ఆత్మ అభిషేకం ద్వారా వీటిని గూర్చి ప్రవచిస్తూ వచ్చారు. మలాకి గ్రంథం అంతా ప్రశ్నలతో సమాధానాలతో ఉంటుంది. కాబట్టి మనం అందరం మలాకి గ్రంథాన్ని చాలా జాగ్రత్తగా చదువుదాం. ఇంకా జాగ్రత్తగా మనము మలాకి గ్రంథాన్ని అర్థం చేసుకోవాలంటే మలాకి గ్రంథం మూడు భాగాలు. మొదటి భాగంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఎంత ప్రేమించాడో దాన్ని రాయబడింది. రెండో భాగంలో ఇజ్రాయెల్ ప్రజలు పాపంలో ఎలా పడిపోయారో దాని గురించి రాయబడింది. తరువాత ఇశ్రాయేలీయుల మీద దేవుడు చేసిన వాగ్దానం గురించి రాయబడింది. మొదటి అధ్యాయము మొదటి ఐదు వచనాలలో దేవుడు ఏశావును వదిలిపెట్టి యాకోబును ఎలా ప్రేమించాడో దాని గురించి రాయబడింది. మొదటి అధ్యాయం ఆరో వచనం నుండి రెండో అధ్యాయం తొమ్మిదో వచనం వరకు యాజకులు చేసే పాపాన్ని గురించి రాయబడింది. రెండో అధ్యాయము పదో వచనం నుండి మూడో అధ్యాయము పదిహేనో వచనం వరకు ఇజ్రాయేలీలు చేసిన పాపాన్ని గురించి రాయబడింది. తరువాత నాలుగో అధ్యాయము ఒకటి నుండి మూడో వచనంలో యేసు ప్రభు రాకడ గురించి రాయబడింది. ఆ తరువాత నాలుగో అధ్యాయము నాలుగో వచనం నుండి ఆరో వచనంలో ఏలియా రాబోతున్నాడు అని రాయబడింది. జాగ్రత్తగా మీరు మలాకీ గ్రంథాన్ని చదవండి. అనేక విషయాలని మన జీవితంలో పొరపాటులన్నింటినీ సరిచేసుకోవటానికి మలాకీ గ్రంథాన్ని ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. జాగ్రత్తగా దేవుని మాటలు చదివి మనము మనల్ని సరిచేసుకొని దేవుని ఆశీర్వాదాన్ని పొందుదాం. God bless you.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. ధరయందు ధనధాన్యములనీయగా కరుణించి కాపాడి రక్షింపగా, ధరయందు ధనధాన్యములనీయగా కరుణించి కాపాడి రక్షింపగా, పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా, పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా.
పరిశుద్ధ దేవుని మందిరమున్ పరిపూర్ణముగాను యోచించుడి. పరిశుద్ధ దేవుని మందిరమున్ పరిపూర్ణముగాను యోచించుడి. పరిశుద్ధ భాగంబు విడదీయుడి, పరమాత్మ దీవెనలను పొందుడి. పరిశుద్ధ భాగంబు విడదీయుడి, పరమాత్మ దీవెనలను పొందుడి. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, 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 వెనుదీతువా.
Praise lord, హల్లెలూయా. అందరు బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? వాక్యాన్ని జాగ్రత్తగా చదువుతున్నారా? నేను మీకు ఒక గొప్ప విషయాన్ని చెప్తాను. మనం చాలాసార్లు అనుకుంటాము, దేవుని అందు భయభక్తులు కలిగి ఉండడం అవసరమా, ఎందుకు ఉండాలి, అందరూ భయభక్తులు కలిగి ఉండట్లేదు కదా, మనం ఉండడం ద్వారా మనకేంటి లాభము అని చాలాసార్లు సైతాన్ మనకి ఆలోచన పుట్టిస్తుంది. అయితే దేవుడు మనకి ఏం చెప్తున్నారంటే, దేవుని అందు భయభక్తులు గల వారితో మాట్లాడుతా అంటే దేవుడు వాళ్ళ మాటలు వింటారంట. కానీ చాలాసార్లు సైతాను మనల్ని ప్రశ్నిస్తూ ఉంటుంది, దేవుడు నీ మాటలు వింటారా, నీకు జవాబిస్తారా అని మనల్ని అడుగుతూ ఉంటుంది. కానీ దేవుడు మనతో ఏం చెప్తున్నారంటే, దేవుని అందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా ఆయన మన మాటలు కూడా వింటారు. హల్లెలూయా! ఎంత గొప్ప ధన్యత కదా, అంత గొప్ప ఆశీర్వాదం దేవుడు మనకిచ్చారు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించటము మనకి గొప్ప ఆశీర్వాదము. దేవుడు మన మాటలు వినటమే కాదు, కానీ మన మాటలన్నిటినీ ఆయన ఒక గ్రంథంలో రాసి ఉంచుతారు. చూసారా ఎంత గొప్ప ధన్యతో. మనం ఎవరితో మాట్లాడాలి?
దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే వారితో మనం మాట్లాడాలి. అలాగే మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. మనము కొన్నిసార్లు అనుకుంటాం కదా, సరదాగా ఆడుకోవాలి, సరదాగా మాట్లాడుకోవాలి, అందరితో సరదాగా జీవించాలి అని. కానీ మనం అట్లా ఉండకూడదు. దేవుడు మనకి ఏం చెప్తున్నారంటే, మనం భయభక్తులు కలిగి ఉంటే మనం మాట్లాడే మాటలన్నీ ఆయన వింటారు. ఆయన వినడం అంటే మన పక్కన కూర్చుని వినడమే కదా. ఎంత గొప్ప ధన్యత. కాబట్టి మనము అందరము జాగ్రత్తగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. దేవుడు మన మాటల్ని వింటా మన ప్రతి మాటని ఆయన సరిచేస్తూ, ఆయన అర్థం చేసుకుంటూ, మన ప్రతి బాధని అర్థం చేసుకునే దేవుడు మన దేవుడు. మన సంతోషాన్ని, మన దుఃఖాన్ని, మన ప్రతి ఒక్క ఫీలింగ్ని దేవుడు అర్థం చేసుకునే దేవుడు మన దేవుడు. కాబట్టి మనము దేవుని అందు భయభక్తులు కలిగి జీవిద్దాము, ఆయనని అనుసరిద్దాము. ఎంత గొప్ప ఆశీర్వాదమో కదా. అందుకని మనము ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుదాము. ఆయన వాక్యాన్ని అనుసరించి భయభక్తులు కలిగి జీవించుదాము. ప్రతి ఒక్క వాక్యాన్ని మన జీవితంలో నెరవేర్చుదాము. ఇలాంటి గొప్ప ధన్యత దేవుడు మనకి, మన కుటుంబానికి, మన సంఘానికి గొప్పగా దయచేయును గాక. ఆమేన్. హల్లెలూయా.
నీతి సూర్యుండు నీపైన ఉదయించును, అతని రెక్కలు నారోగ్యమునిచ్చును, అతని రెక్కలు నారోగ్యమునిచ్చును. నీతి సూర్యుండు నీపైన ఉదయించును, అతని రెక్కలు నారోగ్యమునిచ్చును, అతని రెక్కలు నారోగ్యమునిచ్చును. పాపపుడంధకారమందుంటివి, శాప శిక్ష పొందదగియుంటివి. పాపపుడంధకారమందుంటివి, శాప శిక్ష పొందదగియుంటివి.
దాపున చేరిన నీతి సూర్యుడు, దాపున చేరిన నీతి సూర్యుడు, నీపై ప్రకాశించు నిత్యము, నీపై ప్రకాశించు నిత్యము. నీతి సూర్యుడు నీపై ఉదయించును, అతని రెక్కలు నారోగ్యమునిచ్చును, అతని రెక్కలు నారోగ్యమునిచ్చును. వారాయన తట్టు తెరి చూడగా వారి ముఖము బహు ప్రకాశించెను. వారాయన తట్టు తెరి చూడగా వారి ముఖము బహు ప్రకాశించెను. పరమ ప్రభుని చూడు నీతి సూర్యుని, పరమ ప్రభుని చూడు నీతి సూర్యుని, కిరణంబులు వెలుగునిచ్చును, కిరణంబులు వెలుగునిచ్చును. నీతి సూర్యుడు నీపై ఉదయించును, అతని రెక్కలు నారోగ్యమునిచ్చును, అతని రెక్కలు నారోగ్యమునిచ్చును. నీతి సూర్యుడు నీపై ఉదయించును, అతని రెక్కలు నారోగ్యమునిచ్చును, అతని రెక్కలు నారోగ్యమునిచ్చును, అతని రెక్కలు నారోగ్యమునిచ్చును, అతని రెక్కలు నారోగ్యమునిచ్చును.
Praise the Lord, hallelujah. అందరు బాగున్నారా? ఈరోజు మనం దొంగతనం గురించి మాట్లాడుకుందాం. ఏ దొంగతనము? దేవుడి దగ్గర దొంగతనం గురించి మాట్లాడుకుందాం. నా ప్రజలు నా దగ్గర దొంగిలిస్తున్నారని దేవుడు మాట్లాడుతున్నారు. మేము ఎలా దొంగిలిస్తున్నామనంటే దశంభాగాలు ఇవ్వకుండా, ప్రతిష్టార్పణలు ఇవ్వకుండా దొంగతనం చేస్తున్నారు. చాలా చక్కగా మలాకీ ప్రవక్త దేవుని వాక్యం ప్రకటిస్తున్నారు. మలాకీ గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి పదో వచనం వరకు. సో జాగ్రత్తగా మనం దీని గురించి ఆలోచన చేయాలి. మన ధనాన్ని దేవుని మందిరానికి తీసుకుని రావాలి. దాంట్లో దశంభాగం దేవుంది. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. ధర్మశాస్త్రం ఇవ్వకముందే అబ్రహాము దశంభాగం ఇచ్చాడు, యాకోబు దశంభాగం ఇచ్చాడు. అదే విషయాన్ని హెబ్రీయులకు రాసిన పత్రికలో అబ్రహాం కడుపులో నుండి లేవి దశంభాగం ఇచ్చాడని రాయబడింది. దశంభాగం అనేది దేవుడు ఏర్పాటు చేసిన క్రమం. దశంభాగం అనేది వంద రూపాయలు మొదటి పది రూపాయలు దేవుంది, అది మనది కాదు. ఖచ్చితంగా దేవుడివి దేవుడి మందిరానికి మనం తీసుకుని రావాలి. అలానే ప్రతిష్టార్పణలు మనం దేవునికి ప్రతిష్ఠించి దేవుని దగ్గరికి కానుకలు తీసుకుని రావాలి. దీని వలన మనం దీవించబడతాం. దేవుని మందిరంలో సమృద్ధి ఉన్నప్పుడు దేవుడు ఆకాశవాకులు విప్పి పట్టజాలని దీవెనతో మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదానికి కారణం మన విధేయత, దేవుని వాక్యానికి లోబడడం. దేవుడు ఎప్పుడు డిసిప్లిన్ ని కోరుకునేవాడు. అందరు అనుకుంటారు క్రైస్తవులే ఎందుకు దీవించబడతారు, దేవుడు ఎందుకు క్రైస్తవులనే దీవిస్తున్నాడు, ఆయన పక్షపాత అని అంటారు. కానీ దేవుడు కొన్ని క్రమాల్ని నియమాల్ని నియమించాడు. దేవుని వాక్యానుసారంగా మనం చేసినప్పుడు అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి మనం క్రమం తప్పకుండా చిన్ననాటి నుండి ఈ క్రమాన్ని మనం నేర్చుకుందాం. దేవుని మందిరానికి దశంభాగం తీసుకెళ్లడం అది మనకి ఎంతో ఆశీర్వాదకరం, మన కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరం. పట్టజాలని దీవెనలు ఆకాశం నుండి కృమ్మరింపబడతాయి. దేవుని మందిరంలో పరిచర్యలో మనం వాడబడతాం. మనము మన ద్రవ్యము దేవుని మందిరంలో వాడబడాలి. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నీ ధనం ఎక్కడుంటే అక్కడ నీ హృదయం ఉంటుంది. కాబట్టి మనమందరం దేవుని మందిరంలో ఫలించి అభివృద్ధి చెందాలి అని అంటే మన ధనాన్ని మన ద్రవ్యాన్ని దేవుని మందిరంలో దేవుని పని కొరకు ఖర్చు పెట్టాలి. అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. మనం దేవుని మందిరంలో నాటబడి అనేకమైన ఆశీర్వాదాలతో అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండి దేవునిలో గొప్ప ఆశీర్వాదాన్ని పంచిపెడతాం. ఇలాంటి కృప దేవుని మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.
మనమందరం ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. అందరు కళ్ళు మూసుకొని నాతో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవుడా, మీకే వందనాలు స్తోత్రాలనైనా. జీవం కలిగిన తండ్రి వందనాలనైనా. మమ్మల్ని ఇంత గొప్పగా వాడుకుంటున్నందుకు వందనాలు స్తోత్రాలనైనా. ప్రతి వారము ప్రతి ఒక్క బుక్ ద్వారా మాకు నేర్పిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలనైనా. నైనా మరి ఒకసారి నైనా Malachi గ్రంథంలో ఉన్న అవుట్లైన్ మాకు నేర్పించినందుకు వందనాలనైనా. నైనా మీ దశంభాగాన్ని మేము శ్రద్ధతో ప్రేమతో మీకు ఇవ్వడానికి మాకు సహాయం చేయమని అడుగుతున్నాం నైనా. అలాగే భయభక్తులు కలిగి జీవించడం ద్వారా మీరు మాతో మాట్లాడతారని, మాతో ఉంటారని, మా మాటలు వింటారని మీరు మాకు నేర్పించినందుకు వందనాలైనా. ప్రతిదినము వాక్యం చదువుతూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆ వాక్యాన్ని మేము జీవితంలో నెరవేర్చడానికి మాకు కృప చూపించండి నాయన, దయ చూపించండి నాయన. ఈ చిన్న ప్రార్థన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోక ప్రార్థన చేసుకుందాం. నాతో కలిసి చెప్పండి. Our Father in heaven, hallowed be your name. Your kingdom come, your will be done on earth as it is in heaven. Give us this day our daily bread, and forgive us our debts as we forgive our debtors. And do not lead us into temptation, but deliver us from the evil one. For yours is the kingdom, and the power, and the glory forever. Amen. Bye bye. See you next week.